హలో అండి, welcome to Sahithya raju's kitchen. ఈరోజు వీడియోలో దోశ పిండితోటి తీపి బెల్లం దిబ్బ రొట్టెల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ రొట్టెలు అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. సపరేట్గా పిండి రుబ్బే పని లేకుండా దోశలకి మనం వేసుకున్నటువంటి పిండితోనే ఏ విధంగా ఈ దిబ్బ రొట్టెల్ని వేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం రండి. నేను ఇక్కడ ముందుగానే దోశల కోసమని పిండిని నానబెట్టుకున్నానండి. ఒక గ్లాసు మినపప్పుకి నాలుగు గ్లాసులు బియ్యాన్ని వేసుకొని ఒక ఐదు గంటల పాటు బియ్యాన్ని నానబెట్టుకున్నాను అనమాట. ఇలా నానబెట్టుకున్నటువంటి బియ్యంలోంచి వాటర్ని వంపేసి తీసుకున్నాను. ఇప్పుడు ఈ బియ్యం పప్పుల్ని ఒక మిక్సీ జార్లోనికి వేసుకొని ఎక్కువ వాటర్ని యాడ్ చేసుకోకుండా కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని గట్టి పిండిలాగా మిక్స్ చేసి తీసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి బ్యాటర్ అనేది మనకి గట్టిగా ఉండాలండి. ఇలా మిక్స్ చేసుకున్నటువంటి పిండి బ్యాటర్ని ఒక బౌల్లోనికి వేసుకోండి. ఇదే విధంగా మిగిలినటువంటి బియ్యం పప్పుల్ని కూడా గ్రైండ్ చేసి తీసుకోవాలండి. ఇలా తీసుకున్నటువంటి పిండి బ్యాటర్ని బౌల్లోనికి వేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఈ దోశ పిండితోటి తీపి దిబ్బ రొట్టెల్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక రెండు బౌళ్ళ వరకు తీసుకున్నానండి ఈ దోశ పిండి అనేది. ఈ రెండు బౌళ్ళ దోశ పిండిని ఒక మిక్సింగ్ బౌల్లోనికి వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఏ బౌల్ తోటైతే దోశ పిండిని తీసుకున్నానో అదే బౌల్ తోటి ఒకటిన్నర బౌళ్ళ వరకు తురుముకున్నటువంటి బెల్లాన్ని తీసుకుంటున్నాను. అలాగే చూడండి, నేను ఇక్కడ ఒకటిన్నర కప్పుల వరకు వేసానండి. మీరు తీపి ఇంకా ఎక్కువ కావాలంటే రెండు బౌళ్ళ వరకు అయినా యాడ్ చేసుకోవచ్చు. లేదంటే తీపి తక్కువ కావాలి అనుకుంటే ఒక బౌల్ బెల్లం తురిమి వేసుకున్నా సరిపోతుందండి. అలాగే ఇప్పుడు ఇందులోనే ఒక బౌల్ వరకు పచ్చి కొబ్బరి తురుమును కూడా వేసుకుంటున్నానండి. అలాగే మంచి ఫ్లేవర్ కోసము ఒక హాఫ్ స్పూన్ యాలకుల పౌడర్ని కూడా వేసుకుంటున్నాను. అదేవిధంగా కొంచెం తీపిని బ్యాలెన్స్ చేయడం కోసం సాల్ట్ ఒక చిటికెడంత సాల్ట్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ కలిసే విధంగా బాగా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత బెల్లం అక్కడక్కడ ఏమైనా చిన్న చిన్న పలుకులు ఏమైనా ఉంటే కరిగిపోవడం కోసం ఈ బౌల్పై మూత నుంచి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఈలోగా చూడండి, మనము దోశల కోసం మనం అసలు ఈ పిండిని వేసుకున్నాం కదా, అందుకోసమని మిగిలినటువంటి పిండిపై ఈ గిన్నెపై మూతని ఉంచి ఆరేడు గంటల పాటు పులియనిచ్చి యాజ్ యూజువల్గా మనము దోశల్ని వేసుకోవచ్చు. ఈ పిండిని పక్కన పెట్టుకొని మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్నటువంటి పిండిని చూద్దాం. చూడండి, ఈ పిండిలో మనకి బెల్లం కూడా బాగా కరిగిపోయి మనకి బ్యాటర్ చూడండి ఇందాక వైట్ కలర్లో ఉంది కదా, ఇప్పుడు కొంచెం లైట్గా కలర్ అనేది చేంజ్ అయింది. ఇప్పుడు ఈ పిండి బ్యాటర్లోనికి ఒక పావు స్పూన్ అంత వంట సోడాను కూడా వేసుకుందామండి. ఈ వంట సోడా కూడా పిండి బ్యాటర్లో కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండి బ్యాటర్ తోటి మనము బెల్లం దిబ్బ రొట్టెల్ని వేసుకోవడం కోసం గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని కరిగాక ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్నటువంటి పిండి బ్యాటర్ని వేసుకోవాలి. అలాగే చూడండి, దోశని వేసినట్టు వెడల్పుగా మనం చేయొద్దండి. పిండిని మనం ఒకే దగ్గర వేసామంటే అదే ఈవెన్గా స్ప్రెడ్ అయిపోతుంది. ఇప్పుడు ఈ ప్యాన్ పై మూత నుంచి మీడియం ఫ్లేమ్ మీద ఒక సైడ్ కాలిన తర్వాత ఈ ప్యాన్ పై మూతను తీసి ఒక స్పూన్ నెయ్యిని వేసుకొని మరొక వైపుకి టర్న్ చేసుకొని అటువైపు కూడా బాగా కాలనిచ్చి తీసుకున్నామంటే మనకి దోశ పిండితోటి బెల్లం దిబ్బ రొట్టెలు అనేవి టేస్టీగా రెడీ. అదేవిధంగా మిగిలినటువంటి పిండి బ్యాటర్తో కూడా మనకి కావాల్సినటువంటి రొట్టెల్ని వేసుకోవచ్చు అండి. అలాగే చూడండి, ఇక్కడ నేను ఈ దిబ్బ రొట్టెల్ని నెయ్యితోటి కాలుస్తున్నాను. మీరు కావాలంటే ఆయిల్ తోటి కూడా ఈ రొట్టెల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓకేనండి, చూసారు కదా, అప్పటికప్పుడు మిక్సీ వేసుకున్నటువంటి దోశపిండి బ్యాటర్ తోటి మనము ఏ విధంగా బెల్లం తీపి దిబ్బ రొట్టెల్ని ప్రిపేర్ చేసుకుందాము. పిండి అయితే పులియకూడదండి. అప్పటికప్పుడు గ్రైండ్ చేసుకున్నటువంటి దోశపిండి బ్యాటర్ తోటే మనము ఈ తీపి దిబ్బ రొట్టెలు అనేవి ప్రిపేర్ చేసుకోవాలి. ఇలాగ ప్రిపేర్ చేసినటువంటి దిబ్బ రొట్టెలు పిల్లలకు కానీ పెట్టామంటే మంచి బలమండి పిల్లలకి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సపరేట్గా పిండి పెట్టాల్సిన అవసరం లేదండి. దోశల కోసం మనం పిండి నానబెట్టుకుంటాం కదా, అలా గ్రైండ్ చేసినప్పుడు గ్రైండ్ చేసిన వెంటనే కొంచెం పిండిని పక్కకి తీసి కొంచెం బెల్లం తురుము, అలాగే కొంచెం కొబ్బరి, యాలకులు, సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసుకొని ఇలా పిల్లలకి చేసి పెట్టామంటే మంచి బలమండి పిల్లలకి. అదేవిధంగా చూడండి, ఇవి వేడి మీద కన్నా కూడా కొంచెం చల్లారిన తర్వాతే మనకి టేస్ట్ బాగా తెలుస్తుంది. ఓకేనండి, చూసారు కదా దోశ పిండితోటి తీపి బెల్లం దిబ్బ రొట్టెలను ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching.